నేను కానీ మా టీం కానీ చాలా కష్టపడుతున్నాం వీడియోస్ చేయడానికి. చిన్న ఛానల్ మాది, లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగట్లా. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ వేయండి చాలు, మాకు గుండెల్లో కొండంత బలం వస్తుంది మీరు ఇచ్చే కామెంట్కి. సో ఈరోజు ప్రపంచం మూడు ముక్కలుగా విడిపోతుందా, మూడు గ్రూపులుగా విడిపోతుందా అనే డిస్కషన్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఎంత ఇంట్రెస్టింగ్ అంటే జియో పాలిటిక్స్లో కొత్త కొత్త ట్రెండ్స్ని మనం చూస్తున్నాం. మొన్న సౌదీ అరేబియా దగ్గర అరబ్ ఇస్లామిక్ లీడర్స్ యొక్క సమ్మిట్ జరిగింది. గల్ఫ్ కౌన్సిల్, ఇంకా చెప్పాలంటే గల్ఫ్ కోఆపరేషన్ కమిటీ అని అంటారు. 43 దేశాలకు సంబంధించిన నాయకులు ఇక్కడ కలుస్తున్నారు. ఇస్లామిక్ నాటో అంటే వెస్టర్న్ కంట్రీస్కి ఒక గ్రూపు, అలాగే ఆసియా ఖండంలో భారత్, చైనా, రష్యా వీళ్ళు ఒక పవర్ఫుల్ గ్రూపు. ఇలా మూడో గ్రూప్ సంగతి చూస్తే ఇస్లామిక్ దేశాలు, అరబ్ గల్ఫ్ దేశాలు, వీళ్ళు కలిసి కొత్త నాటోని మనం సృష్టించుకోవాలి. నాటో అంటే ఏంటి? ఒక మిలిటరీ గ్రూప్. ఎందుకు ఇది ఇంత అర్జెంటుగా వీళ్ళందరూ కలిసి ఒక దగ్గర కూర్చుని ఏదో ఎమర్జెన్సీ మీటింగ్ లాగా సౌదీ అరేబియా మహమ్మద్ బిన్ సల్మాన్ అంటారు, ఇతని నాయకత్వంలో ఒక గ్రూప్ అన్నప్పుడు దీన్ని మామూలుగా తీసుకోవడానికి ఉండదు. వీళ్ళది ఒక భారీ ప్రణాళిక అని చెప్పి మనం అనుకోవాలి. ఎందుకండి అంటే ఇజ్రాయెల్ మొన్న మాట్లాడాం, 72 గంటల్లో 5 దేశాల మీద ఇజ్రాయెల్ చేసినటువంటి దాడులు. సరే, ఒక సిరియా, ఇరాక్, లెబనాన్ ఇలాంటి దేశాలు, చిన్న చిత్తగా దేశాలు అంటే ఏకంగా ఖతార్ మీదే దోహాలో ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేశారు. డైరెక్ట్గా ఇజ్రాయెల్ వాళ్ళు ఇంత పెద్ద దాడులు చేస్తున్నారు వాళ్ళ మీద అంటే వీళ్ళ హోప్స్ ఏంటి? అమెరికా. ఖతార్ 400 మిలియన్ అమెరికన్ డాలర్స్ ఖర్చు పెట్టి డొనాల్డ్ ట్రంప్కి ఒక అద్భుతమైన ఒక ప్లేన్లు కూడా బహుకరించారు వాళ్ళు. అయినా కూడా అంటే ట్రంప్ ఏమంటాడు, అయ్యో అవునా నాకు తెలియదే ఇలా చేశారు ఇజ్రాయెల్ వాళ్ళు, చాలా తప్పిది, ఇలాంటి నాటకాలు ఆడుతూనే ఉంటాడు ట్రంప్. ఇతనికి తెలియకుండా ఇజ్రాయెల్ వాళ్ళు 15 విమానాలు తీసుకెళ్లి 10 బాంబులు వేయగలరా ఖతార్ లాంటి దేశం మీద అంటే షాకింగ్ థింగ్. ఇవన్నీ కూడా అబద్ధాలు, నాటకాలను క్లియర్గా అర్థమవుతున్నాయి. ఇప్పుడు ఇరాన్ వాళ్ళు ఈ 43 దేశాల్లో ఉండే ఇరాన్ మాపై వీళ్ళు ఏం చేశారో మీరు చూశారు. సిరియా, పాలస్తీను, గాజా స్ట్రిప్ వద్ద ఏం జరుగుతుందో మీరు అందరూ గమనించారు కదా. రేపు ఇదే పరిస్థితి సౌదీ అరేబియాకు రావచ్చు, టర్కీ మీద కూడా ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు చేయొచ్చు, ఈజిప్ట్ లాంటి శక్తివంతమైన దేశము వాళ్ళ మీద కూడా అటాక్ జరిగితే అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇదేదో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధమే కదా, మాకేమిటి సంబంధం అని మీరు అనుకుంటే రేపు పొద్దున మీ ఇంటి ముంగిటికి వాళ్ళు వస్తారు, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇది ఇరాన్ అడిగిన ప్రశ్న. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఒకవేళ ఈ 43 దేశాలు కలిసి ఇస్లామిక్ నాటో అనబడే ఒక కొత్త గ్రూప్, మిలిటరీ గ్రూప్ని ఏర్పాటు చేసుకుంటే వీళ్ళందరూ కలిసికట్టుగా ఇజ్రాయెల్ మీద యుద్ధం చేయగలరా? ఇజ్రాయెల్ దాకా ఎందుకు? ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూర్ నిర్వహించాం కదా పాకిస్తాన్ మీద. పాకిస్తాన్ ఒక ఇస్లామిక్ దేశం, రేపు మళ్ళీ వాళ్ళు తీవ్రవాదం అంటారు. ఎవరో ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు భారత్లో ఏదో ఒకటి పెద్ద లెవెల్లో చేయాలని, అమెరికా పర్మిషన్తో చేసే పన్నాగాలు ఉన్నాయి. కానీ ఇక్కడ modi చాలా క్లియర్గా ఉన్నారు, ఒకవేళ మీ దేశం నుంచి భారత్లోకి, ముఖ్యంగా కాశ్మీర్లోకి తీవ్రవాదులు వచ్చి దాడులు కొత్తగా ఏమైనా చేస్తే దీన్ని మేము తీవ్రవాద దాడులుగా చూడం, పాకిస్తాన్ మా మీద చేసిన అటాక్స్గా చూస్తాం. సింపుల్గా తీవ్రవాదానికి పాకిస్తాన్ ప్రభుత్వానికి ఎటువంటి తేడా లేదు మా వరకు, కాబట్టి ఇమీడియట్గా పాకిస్తాన్ మీద మా దాడులు ఉంటాయి, చూసుకోండి. ఇది Modi no difference between Pakistan government and terrorism క్లియర్గా చెప్పేశారు, క్లియర్గా ఉన్నాం మనం కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఒక దాడి జరిగింది, మనం పాకిస్తాన్ మీద అటాక్స్ మొదలు పెట్టాము, ఆపరేషన్ సింధూర్ని పాజ్లో పెట్టాము. ఇవాళ పాజ్లో నడుపుతున్నాం. సో ఇస్లామిక్ నాటో పాకిస్తాన్కి సపోర్ట్గా వస్తారా అనేది ప్రశ్న. 43 దేశాల నాయకులు కలిశారు, పెద్ద పెద్ద ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఇజ్రాయెల్ తీవ్రవాదము అంటే ఒక దేశము ఇంకొక దేశం మీదకి వెళ్ళి చెప్పా పెట్టకుండా ఇంతింత పెద్ద దాడులు చేస్తున్నారు అంటే ఇది తీవ్రవాదమే. కాబట్టి మనందరము కలిసి ఇజ్రాయెల్ యొక్క తీవ్రవాదాన్ని ఆపాలి. మరి పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? సో ఆ దేశం పాకిస్తాన్ అంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఏమైంది? స్టేట్ స్పాన్సర్ ఆఫ్ టెర్రరిజం అని ఓపెన్గా చెప్తున్నారు వాళ్ళ గురించి, పాకిస్తాన్ గురించి ఇజ్రాయెల్. సో దాని మీద మనం దాడులు చేస్తే ఇస్లామిక్ నాటో కలిసి భారత్ మీద యుద్ధం ప్రకటిస్తారా? ఆలోచించాలి, జరుగుతుందా అనేది. ఎందుకంటే 43 దేశాల్లో సగానికి సగం దేశాలు మన మిత్ర దేశాలు. ఇంతలా మాట్లాడుతున్న ఇరాన్ మన పార్ట్నర్, చాబహార్ పోర్ట్ ఉంది. అలాగే ఖతార్ వాళ్ళు 10 మిలియన్ అమెరికన్ డాలర్స్ మన దేశంలో పెట్టుబడిగా పెట్టారు. ఇక సౌదీ అరేబియాతో క్రౌన్ ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ modi ని my dear brother అని పిలుస్తాడు. యుఏఈ అన్నారు అనుకోండి, ఆప్తమిత్రులు వాళ్ళు. సో ఇన్నిన్ని దేశాలు ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్ మనతో ఉన్నప్పుడు ఒక పాకిస్తాన్ లాంటి రోగ్ కంట్రీ కోసము వాళ్ళు భారత్ మీద యుద్ధం ప్రకటిస్తారా? ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే టర్కీ 43 దేశాల్లో ఈ నాయకుల్లో ఎట్టగారు కూడా ఉన్నాడు. సో మేకవన్న పుల్ అంటారు అతన్ని. సో దారుణమైన వ్యక్తి. ఇతనేం మాట్లాడుతున్నావు, ఇజ్రాయెల్ చాలా చాలా ప్రమాదకరమైన దేశము, ఇజ్రాయెల్ ప్రమాదకరమైన దేశం అంటే వాళ్ళతో నువ్వు ఇంకా ఎందుకు వ్యాపారం చేస్తుందో టర్కీ అనేది క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంకా ఆయిల్స్ అనేది సప్లై చేస్తుంది టర్కీ, పైప్ లైన్ క్లోజ్ చేసింది కదా. సో వాళ్ళతో వ్యాపారం చేస్తూనే వాళ్ళు చాలా ప్రమాదము, వాళ్ళ మీద మనం యుద్ధం చేయాలని మాట్లాడతాడు. సో ఈ పిల్లి మడకి ఎవరు గంట కడతారు? ఇందులో ధైర్యవంతులు ఎవరంటే మళ్ళీ అందరూ. ఇరాన్ అనబడే దేశాన్ని ఒక ఇస్లామిక్ కంట్రీగా కూడా వీళ్ళు గుర్తించరు. వాళ్ళు ముస్లింలే కాదనే వాళ్ళు ఇవాళ అందరూ కలిసి ఇరాన్ వైపే చూస్తున్నారు. నువ్వు చెయ్యి, నీకేం కావాలో మేము ఇస్తాము అని ఇరాన్ అడుగుతున్నారు. సో సరిగ్గా యూరోప్లో పోలాండ్ని వీళ్ళు రెచ్చగొట్టి రష్యా మీద యుద్ధం అంటే చేయగలరా? చేయలేరు కదా. సో ఇరాన్ని వీళ్ళు బలి పశువు చేసే కార్యక్రమంలో ఇస్లామిక్ నాటో పెడుతున్నారనే మాటలు వస్తున్నాయి.